ఉమ్మిడి చిత్తూరు జిల్లా పరిధిలో ప్రతి ఒక్క రోజు ఏదో ఒక చోట పంటలపై ఏనుగుల దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. దీంతో స్థానికంగా ఉన్న రైతులకు తీరని కష్టనష్టాలు ఎదురవుతూనే ఉన్నాయి. పులిచెర్ల మండలంలోని కమ్మపల్లి పంచాయతీలో ఆదివారం రాత్రి పంటలపై దాడులు వేటను కొనసాగించిన ఏనుగుల గుంపు సోమవారం వేకువజామున వరకు పంటలపై దాడులు పరంపర కొనసాగించి తిరిగి అటిముఖం పట్టాయి. ఈ దాడుల్లో స్థానికంగా పండిస్తున్న వరి, కొబ్బరి, వేరుశెనగ పంటలకు తీవ్ర అపార నష్టం వాటిల్లినట్లు రైతులు వాపోతున్నారు. కమ్మపల్లికి చెందిన రైతులు హైమావతి, చెంగయ్య, కమలమ్మ, వెంకటరమణ తదితర రైతులకు చెందిన పంటలను ఏనుగుల గుంపు ధ్వంసం చేయడంతో వారు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. ఈ ఏనుగు దాడుల్లో ధ్వంసమైన పంటలకు అటవీ శాఖ అధికారులు పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం నుండి తగు పరిహారం అందేలా చూడాలని వారు కోరుతున్నారు. అంతేకాక ఈ గజరాజుల గుంపును దూర ప్రాంతాలకు తరిమేసి రాబోయే రోజుల్లో రైతులకు కష్టాలు లేకుండా చూడాలని వారు పదే పదే కోరుతున్నారు. ప్రతి ఒక్కరోజు ఏదో ఒక చోట పంటలపై గజదాడులు కొనసాగుతూనే ఉండడంతో పులిచెర్ల మండలంలోని రైతులకు రాత్రి వేళల్లో కంటి మీద కునుకు లేకుండా పోతుంది. ఏ క్షణాల్లో పంటలపై పడి తమ దాడుల పరంపర కొనసాగిస్తాయన్న ఆందోళన పులిచెర్ల మండలంలోని రైతుల్లో నెలకొని ఉంది.